నమస్తే, True9 న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్.
రోడ్డు విస్తరణ ఆపేందుకు గల మూతలాబు ఏమిటో బహిర్గతం చేయాలి. రోడ్డు విస్తీర్ణం చేయాలని పిసా కమిటీ ఆధ్వర్యంలో భారీ ఆందోళన. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం స్థానిక ప్రధాన కూడలిలో రోడ్డు విస్తీర్ణం చేయాలని మండల పీసా కమిటీ ఆధ్వర్యంలో నేడు నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పీసా కమిటీ మండల ఉపాధ్యక్షులు శెట్టి జయరాం మాట్లాడుతూ, గతంలో NH 16 highway నిర్మాణం చేపట్టినప్పుడు అనేక మంది గిరిజనులు మన్యం అభివృద్ధి చెందుతుంది అని, భావి తరాల వారికి బాగుంటుందనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా వారు వ్యవసాయం చేసుకుంటున్న పంట పొలాలు ఇచ్చి త్యాగం చేశారు. కాని నేడు ప్రధాన కూడలిలో రోడ్డు విస్తీర్ణం అనగానే సంబంధిత అధికారులు వ్యాపారస్తుల్ని దృష్టిలో పెట్టుకుని హైకోర్టు ఆదేశాలు బేఖాతరు చేయడం వెనుక ముసుగు ఏమిటనేది ప్రశ్నార్థకంగా మారిందని, అభివృద్ధి కోసం గిరిజన రైతులు ఏటా పండించుకునే పంట పొలాలు దానం చేశారు. కాని నేడు ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసి అక్రమంగా నిర్మాణాన్ని చేపట్టిన వాటిని తొలగించి అభివృద్ధి చేసేందుకు కొంతమంది రాజకీయ నాయకులు కూడా కాసులకు కక్కుర్తిపడి మంతనాలు చేయడం దౌర్భాగ్యమని, అభివృద్ధికి అడ్డుపడిన వారికి ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని, దయచేసి జిల్లా అధికారి కలెక్టర్ మన్యం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని తక్షణమే రోడ్డుకి ఇరువైపులా 50-50 అడుగులు విస్తీర్ణం చేయాలని, లేనియెడల జిల్లాలో ఉన్న పీసా కమిటీ సంఘాలన్నీ స్థానిక గిరిజనులతో మమేకమై పోరాటం చేయడం ఖాయమని హెచ్చరించారు.
రాజకీయంగా చూసుకుంటే గిరిజన ప్రజలు చాలా ఇబ్బందికి ఎదురవుతున్నారు. ఇలా జరగకుండా ఉంటే కలెక్టర్ గారు వెంటనే దీనిపై చర్యలు తీసుకొని రోడ్డు విస్తీర్ణం అనేటువంటి తప్పనిసరిగా జరగాలి. ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది. గిరిజన ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి మేము ఇంత ముందుకు వచ్చి మా పీసాల వాళ్ళనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. ఇలా లేని ఎడల మా పీసా వాళ్ళని ముక్కుముడిగా కలిసి ఈ రోడ్డు విస్తీర్ణాన్ని గురించి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి రోడ్డు విస్తీర్ణం అనేటువంటి ఎట్టి పరిస్థితుల్లో జరగాలని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు జన్ని వెంకటరమణ, హుకుంపేట మండల ప్రధాన పీసా ప్రధాన కార్యదర్శిని. అయితే ఇదివరల NH 516 road వచ్చింది హుకుంపేటలో. అయితే హుకుంపేట ప్రధాన మండల కూడలిలో ఇప్పుడు రాకపోకలు, వెహికల్స్ రాకపోకలు చాలా అంతరాయం కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే రోడ్డు వెడల్పు జరిగినట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పుడు 2 నెలలు అవుతుంది, రోడ్డు వెడల్పు చేస్తామని అంటున్నారు, చెయ్యట్లేదు. ఇది కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే చాలా మంది ఈ రోడ్డు వెడల్పు గురించి రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారని వింటున్నాము. అది కాకుండా ఏజెన్సీ బాగుపడాలంటే ఈ రూటు వెడల్పులు కూడా నీట్గా అన్ని రకాలుగా చేసి ఉన్నట్టయితే మనకు రాబోయే రోజుల్లో పిల్లలకు అంటే ఫ్యూచర్లో బాగుంటుందని మేము అనుకుంటున్నాం. దీనికి రోడ్డు వెడల్పుకి ఎవరైనా అడ్డు పడినట్లయితే మా పీసా కమిటీ వాళ్ళు కూడా దీనికి మేము ఖండిస్తూ బలోపేతం చేస్తాము. ఖచ్చితంగా అన్ని మండలాల్లో ఉన్న పీసా కమిటీ వాళ్ళందరూ కూడా మేము దీనికి వ్యతిరేకిస్తూ మేము ఖచ్చితంగా ఇరువైపులు రూటు అటు 50 అడుగులు ఇటు 50 అడుగులు తీయాలని మేము ఖచ్చితంగా పీసా కమిటీ వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాం. అలాగే చేయాలి, లేదంటే మా యొక్క ఈ పీసా కమిటీ తరఫున మేము వ్యతిరేకిస్తూ గట్టిగా ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you.
నమస్కారం, నా పేరు శెట్టి జయరామ్ కుమార్, హుకుంపేట మండల పెసా జాయింట్ సెక్రటరీ. నేను చెప్పవలసినటువంటి విషయం ఏమనగా, అల్లూరి జిల్లాకు చెందినటువంటి హుకుంపేట మండలం చెందినటువంటి కొంతిలి గ్రామం, ముత్యంపుట్టు గ్రామం చెందినటువంటి ఒక గిరిజన బిడ్డను నేను. నాకు నా యొక్క ఎడ్యుకేషన్ ఈ యొక్క ప్రాంతంలోనే ఇక్కడే జరిగినది. అప్పటికి ఇప్పటికీ మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో రోడ్లు అనేటువంటి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. అయితే హర్షించదగ్గటువంటి విషయం ఏదైతే ఉన్నదో, హైకోర్టు ఏదైతే మా యొక్క గిరిజన మండలాల నిమిత్తము టూరిస్ట్ని అభివృద్ధి చేసేటువంటి నేపథ్యంలో రోడ్డుకి ఇరువైపులా ఇటు 50 అటు 50 అడుగులు అనేటువంటిది విస్తీర్ణం చేసి టూరిస్టులకు అనుగుణంగా ఉండేటట్టుగా మా యొక్క అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకి అనుకూలంగా పనిచేసేటువంటి ఆదేశాలు గవర్నమెంట్ ద్వారా సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగినది. అయినప్పటికీ మరి ఇది చాలా చింతించాల్సినటువంటి విషయము. ఇక్కడ ఉన్నటువంటి మరి పేర్లు ప్రస్తావించాలనుకోవటం లేదు, కానీ ఆయా శాఖలు చెందిన వాళ్ళు ప్రలోభాలకి గురి కావడం కావచ్చు, రోడ్లు వలన అటు ఇటు వారి యొక్క ఇల్లులు కావచ్చు, షాపులు కావచ్చు, ఇతర ఇతర వారి యొక్క దుకాణాలు కావచ్చు, పోయే వాళ్ళు వారు సహకరించకపోవడం ఇది చాలా దురదృష్టకరం.
మరి వారు అనేకమైనటువంటి లాజిక్స్ మాట్లాడుతూ ఉన్నారు. ఈ సమయంలో నేను కూడా ఒక లాజిక్ మాట్లాడతాను. నేను ఏజెన్సీలో పుట్టాను, గిరిజన బిడ్డను. అయితే మాకు ఇక్కడ పొలాలు ఉన్నాయి. పొలాల మధ్యలో నుండే హైవే అన్నది NH 516 highway అన్నది వెళ్ళింది. సంవత్సరానికి 2 పంటలు వచ్చేటువంటి ఆ యొక్క పొలాలు మేము అలాగే ఇచ్చేసాం. ఆ పొలం తప్ప మా యొక్క గిరిజనులకి వేరే ఎటువంటి ఆదాయం అనేటువంటిది లేదు. మేము ఇక్కడ ఉండేటువంటి మా యొక్క ఆదివాసుల కొరకు, మా యొక్క టూరిజం డెవలప్ అవ్వాలని, మా యొక్క ఏజెన్సీ మండలాల కోసం, మా యొక్క గ్రామ విస్తీర్ణం కోసం, అభివృద్ధి కోసం మేము ఇక్కడ ఉన్నటువంటి నివసించే ట్రైబ్ మా యొక్క పంట పొలాల్ని మేము కోల్పోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మరి అనేకటువంటి ప్రలోభాలు పెట్టి సహకరించకపోవడం అనేది చాలా దురదృష్టకరం. తీవ్రంగా దీనిని ఖండిస్తూ ఉన్నాను. అయితే ఇదే విషయాన్ని మరి ఒకసారి మరి మా జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాము. తక్షణమే దీని మీద స్పందించి ఈ అభివృద్ధిని అడ్డుకుంటున్న ప్రతి ఒక్కరిపై తగు చర్యలు తీసుకొని వారికి ఆయన మరి చేయవలసినటువంటి సాఫల్యమైనటువంటి సానుకూలమైనటువంటి ఒక స్వాగతించే ఒక చర్చ జరిపి మా అభివృద్ధి కార్యానికి అందరూ తోడ్పడేటట్టు సానుకూలమైన చర్చలు జరిగించి మా అభివృద్ధికి ఆటంక పడకుండా ఇది మరి ఏదైతే జిల్లా కలెక్టర్ గారు వివరించి ఉన్నారు, మరి ఇది గొప్ప సూచనీయకరమైన శుభపరిణామమైనటువంటి విషయము. మా యొక్క అల్లూరి జిల్లాకి సుమారుగా 700 కోట్లు శాంక్షన్ చేశారని ఈ యొక్క రోడ్ల కోసం చెప్పడం జరిగింది. అది మంచి తరుణం, మంచి పరిణామం. ఈ సమయంలోనే మన యొక్క రోడ్లు విస్తీర్ణం అనేది చేసుకోవాలి. మరలా మరలా అటువంటి ఫండ్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుండి మా యొక్క జిల్లాకు మరలా రిలీజ్ చేస్తారు అనేటువంటి నమ్మకం అయితే లేదు. కానీ వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకొని వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి దయచేసి మరి వేరే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మరి పేరు ప్రస్తావించుకోవటం అంత మంచి పరిణామం కాదు. కానీ దయచేసి దీనికి అందరికీ సహకరించండి, రోడ్డుకి విస్తరణకు సహకరించండి. ఇక్కడ ఉన్న ట్రైబ్స్ మేము మా పొలాలను, మా గరులను, మా యొక్క ఇళ్లను హైవే కోసం మేము వదులుకున్నాము. మీరు కూడా మీ యొక్క విస్తీర్ణానికి మీరు కూడా మంచి సానుకూలంగా స్పందించి మీరు కూడా సహకరించినట్లయితే మంచి అభివృద్ధి జరుగుతుంది. మీకు తక్షణమే న్యాయము గవర్నమెంట్ చేస్తుందని నమ్ముతూ మరి దీనికి దయచేసి మీరందరూ సహకరించండి. దీనికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, పీసా కమిటీ తరఫున దీనిని మాత్రం మీరు దయచేసి వ్యతిరేకించేటువంటి పరిణామాలు ఇక మీదట జరిగినట్లయితే పీసా కమిటీ దీనిని నినాద రూపంలో అన్ని మండలాలు ఉధృతం దాల్చుకొని మీ మీద మరి అనేక చర్యలు తీసుకోవడానికి మేము ఎటువంటి ఆలోచన చేయడానికి కూడా మేము వెనుకాడము. ఇదే మేము ఇచ్చేటువంటి మీకు తీర్పు. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ మలుచుకోవాలంటున్నాను. నమస్కారం.